గో పంచకము మనం హైందవ మతంలో చాలా పవిత్రంగా భావిస్తాము. చాలామంది హేళన చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఆహా, దీని గురించి మీకు సమాధానం చెప్పే ముందు ఆహ్, మొదలు ఆవు నుంచి మనకి ఏమేమి ఉత్పత్తులు వస్తాయో మనం తెలుసుకోగలిగితే ఆవు పంచకం గురించి మనం డీటెయిల్గా చెప్పుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఎలా అనేసి అంటే, ఆవుని మనము ఆవు లోపల మనకు దొరికేటి ఏంటి? పంచగవ్యాలు.
అవును.
పంచగవ్యాల లోపల ఏముంటుంది? పాలు, పెరుగు, నెయ్యి.
పెరుగు, నెయ్యి,
తర్వాత వచ్చేది గోమూత్రము అంటే గోపంచకము అండ్ గోమయము.
గో హ్మ్.
ఇవి ఐదిటికి ఐదు వాటి లోపల అద్భుతమైన విశేషాన్ని విశేషంగా మనం చూసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు అనేసి అంటే, ప్రపంచంలో ఏ ప్రాణి దగ్గరున్నా వాటి యొక్క మూత్రం కానివ్వండి, వారి యొక్క మలం కానివ్వండి, వాటి నుంచి వచ్చే ఏ పదార్థ అయినా కానీ మానవాళి వాడుకునే తగ్గట్టుగా లేవు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు బర్రె ఉన్నది.
హ్మ్.
బర్రె పాలు మంచిగా ఉన్నాయనేసి అంటే మరి దాన్ని బర్రె యొక్క మనం మూత్రాన్ని తీసుకోగలుగుతున్నామా? లేదే.
లేదు.
మరి మీకు ఎడారి ప్రాంతాల్లో మీకు దొరికే ఒంటెలు ఉన్నాయి.
ఒంటె. హ్మ్.
మరి అక్కడ దాని పాలు కూడా తాగుతారు, మరి దాని ఒంటెలు తాగగలుగుతున్నారా?
హ్మ్. హుహు.
మళ్ళీ మేకలు ఉన్నాయి.
హ్మ్.
మేకల యొక్క పాలు తీసుకోగలుగుతున్నాం కానీ వాటి యొక్క మలమూత్రాలను తీసుకోగలుగుతున్నామా?
లేదు.
లేదు. అది ఒకటే ఒక ప్రాణి ఏది అనేసి అంటే, ప్రపంచం లోపల అద్భుతమైన ప్రాణి ఆ భగవంతుడు ప్రసాదించింది ఏంది అనేసి అంటే ఈ యొక్క గోమాత.
గోమాత.